ఈరోజే aagust4 అతిపెద్ద అమావాస్య, అందులోనూ ఆదివారం, ఎంతో విశిష్టమైనటువంటి రోజు. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా సాయంత్రం లోపు మర్చిపోకుండా ఇంటి గుమ్మం ముందల గుమ్మడికాయను కట్టుకోండి. బూడిద గుమ్మడికాయ ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలాగా బూడిద గుమ్మడికాయను తీసుకొచ్చుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీరు గనక మీ ఇంటి గుమ్మం ముందల కట్టుకుంటే మీ ఇంటికి ఉన్నటువంటి నరఘోష, దిష్టిలు, మంది ఏడుపులు, చాలామంది మన ఇళ్ళ మీద పడి చూస్తూ ఏడుస్తూ ఉంటారండి. మనము నాశనం అయిపోవాలి, మనకు డబ్బులు లేకుండా ఇబ్బంది పడాలి, ఎప్పుడు తిట్టుకోవాలి తన్నుకోవాలని చెప్పి రకరకాలుగా ఏడుస్తూ ఉంటారు. అలాంటి ఏడుపులన్నీ వారికే తిప్పికొట్టాలంటే ఈ అమావాస్య రోజున ఇంటి ముందల గుమ్మడికాయ కడితే చాలా మంచిదండి, మనకు బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహంతో మనకున్నటువంటి దరిద్రాలన్నీ పోయి మనకి డబ్బులు రాకుండా ఆర్థికంగా ఏ ఏ సమస్యలతో అయితే ఇబ్బంది పడుతున్నామో ఆ అడ్డంకులన్నీ తొలగిపోయి మనకి బాగా కలిసి వస్తుంది. సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో మనం తొలతూగేటట్లుగా చేస్తుంది లక్ష్మీదేవి అమ్మవారు. మన ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. ఈరోజు మీరేం చేస్తారంటే ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో అందరూ తలస్నానం చేయండి. తలస్నానం చేయటం వలన మీకున్నటువంటి దరిద్రాలు దోషాలు మొత్తం కూడా పోతాయి అన్నమాట. ఈరోజు ఏముందలే అని చెప్పి తలస్నానం చేయకుండా ఉంటే మాత్రం మనకు 7 జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పిల్లలు పెద్దలు అందరూ చక్కగా తలస్నానం చేసి లక్ష్మీదేవి అమ్మవారి ముందల నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. మీకున్నటువంటి కష్టాలు నష్టాలు అన్ని రకాలుగా సమస్యలన్నీ పోయి మీకు బాగా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం అనేది కలుగుతుంది. గుమ్మడికాయ అంటే మహాలక్ష్మి స్వరూపం. లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టం ఈ గుమ్మడికాయ అంటే. కాబట్టి ఈరోజు మర్చిపోకుండా ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే మీ కుటుంబం క్షేమంగా ఉన్నట్టే. ముఖ్యంగా మనం అమావాస్య రోజున ఇంటి ముందల గుమ్మడికాయను కట్టుకుంటున్నాం కాబట్టి ఇది చాలా మంచి జరుగుతుంది. అంతకు ముందల కట్టుకున్నటువంటి గుమ్మడికాయ ఉంటే అది తీసేసి మీరు కొత్త బూడిద గుమ్మడికాయని తీసుకొచ్చుకొని చక్కగా దానికి ఇట్లా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీరు గుమ్మడికాయని ఇట్లా కట్టుకుంటే మాత్రం మీకు చాలా కలిసి వచ్చిద్దండి. పాత గుమ్మడికాయలు మాత్రం ఉంచొద్దు, దాన్ని అర్జెంటుగా తీసేయండి. సాయంత్రం లోపైనా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఒకవేళ మీకు గుమ్మడికాయ తీసుకొచ్చుకునే టైం లేదు అని అనుకుంటే మీరేం చేస్తారంటే నిమ్మకాయలనైనా తీసుకొచ్చుకొని కట్టుకోవచ్చండి. మనం ఇంటి ముందల నిమ్మకాయ కట్టుకున్నా సరే మనకి నరదృష్టి అనేది తగలకుండా మన ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. మన ఇంటికి ఉన్నటువంటి దరిద్రాన్ని తొలగించడంలో నిమ్మకాయ కూడా బాగా ఉపయోగపడుతుంది. మీరేం చేస్తారంటే ఒక నిమ్మకాయని తీసుకొని దానికి కుంకుమ బొట్టు పెట్టి ఈ నిమ్మకాయని ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి ముందు కట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్నటువంటి అష్టదరిద్రాలు తొలగిపోయి మీకు కాలం కలిసి వచ్చి త్వరలోనే మీరు ధనవంతులు అవుతారు. పచ్చి నిమ్మకాయ, ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి నిమ్మకాయ కడితే ఇంకా చాలా మంచిదండి. ఒకవేళ మీకు అవకాశం ఉంటే ఆకుపచ్చ రంగు నిమ్మకాయ తీసుకొచ్చుకొని కట్టండి.
అలాగే మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఏం చేస్తారంటే 2 తులసాకులు, తులసి మొక్కలు ఈ రోజులో ప్రతి ఒక్కరికి ఉంటున్నాయి. 2 తులసాకులు వేసుకొని స్నానం చేయటం వల్ల మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలు మొత్తం కూడా పోతాయి. అలాగే మీరేం చేస్తారంటే ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో అందరు ఖచ్చితంగా రాళ్ల ఉప్పుతో దిష్టి తీసేసుకోండి. ఇలా చేయడం వల్ల మీపై ఉన్నటువంటి చెడు దృష్టి మొత్తం తొలగిపోతుంది. మీ చేతిలో కొంచెం కళ్ళుప్పు, రెండు ఎండుమిరపకాయలను తీసుకొని మీ చుట్టూతా 3 సార్లు తిప్పుకొని మీ చేతిలో ఉన్న వాటిని ఎవ్వరు తిరగని చోట పడేయండి, లేదా ఏదైనా చెట్టు మొదట్లో వేయండి. అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే మీ జాతకంలోని దోషాలన్నీ తొలగిపోయి మీకు అదృష్టం అనేది పడుతుంది. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున మీ ఇంటికి కళ్ళుప్పును తీసుకొచ్చుకోండి. ఉప్పు అంటే లక్ష్మీదేవి స్వరూపం. ఒక గిన్నె నిండా కళ్ళుప్పును పోసి దానిపైన ఒక నిమ్మకాయను పెట్టి ఈ గిన్నెని మీ బీరువా కింద పెట్టండి. అమావాస్య పూర్తయిన తర్వాత అంటే సోమవారం రోజున ఈ ఉప్పును తీసి బయట పడేయండి. కాబట్టి ఈ అమావాస్య రోజున ఇలాంటి చేస్తే మీ ఇంటికి ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం వరిస్తుంది. అలాగే అమావాస్య రోజున గడ్డం తీసుకోవటం, జుట్టు కత్తిరించుకోవటం, గోళ్ళు కత్తిరించడం వంటి పనులు అసలు చేయకూడదు. అమావాస్య రోజున ఇలాంటి పనులు కనుక చేస్తే పితృదోషం కలిగి మీ జాతకంలో దోషాలనే ఏర్పడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చక్కగా తలస్నానం చేసి పూజ చేసుకోకూడదు అనే సందేహం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా చక్కగా ఇంట్లో పూజ చేసుకుంటే మీకున్నటువంటి దరిద్రాలన్నీ పోతాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేయండి, చాలా బాగా కలిసి వస్తుంది. మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలు కానీ, ఏదైనా మొత్తం అప్పుల సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, మంది ఏడుపులు కానీ అన్నీ పోయి మీకు విపరీతంగా డబ్బు అనేది కలిసి వస్తుంది. మీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ పోయి మీరు ఆరోగ్యంగా, మనశ్శాంతిగా, సంతోషంగా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సాయంత్రంలోపు చేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే ఒక్క చిన్న లైక్ ఇచ్చి మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.